హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా డేట్ చూసినట్టయితే ఈరోజు 17వ తేదీ 5వ నెల 2025 అండి. మరి నిన్న రోజున సాయంత్రం అయితే అప్డేట్ ఇవ్వలేదు. నిన్న రోజునైతే 37,000 సూపర్ టాప్ అండి. 1400 కేజీలు ఉన్న లాట్ అయితే 37,000 రూపాయలు వేయడం జరిగింది నిన్నటి రోజున. మరి ఈ రోజు అయితే 800 నుంచి 900 టన్నుల దాకా చీనికాయలు అయితే వచ్చాయని చెప్పడం జరిగింది. అయితే ఆ రేట్లు అయితే చాలా మార్పులు అయితే వచ్చాయండి. నిన్నటి రోజున 1400 టన్నుల కాయలే 37,000 రూపాయలు వేశారు. మరి 10 టన్నులు ఉన్న లాట్ అయితే 36,000 సూపర్ టాప్ వేయడం జరిగింది. మరి ఈరోజు సూపర్ టాప్లు ఏంటి అంటే మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే 38,000 రూపాయలు అయితే సూపర్ టాప్ అని చెప్పడం జరిగిందండి. మరి అదేవిధంగా తోటల్లో కూడా చాలా వరకు అయితే రేట్లు పల్లెల్లో చాలామంది వ్యాపారస్తులు వచ్చి తిరుగుతున్నారు, మంచి రేట్లు అయితే పెడుతున్నారండి. 40,000 దాకా అయితే పెడుతున్నారు. మరి ఆ వివరాలు అయితే ఈరోజు ఈవినింగ్ వీడియోలో ఖచ్చితంగా చేయడం జరుగుతుంది. తోటల దగ్గర ఏ విధంగా జరుగుతున్నాయి. మరి ఢిల్లీ మార్కెట్ గురించి తెలియజేసినట్లయితే నిన్నటి రోజున 52,000 సూపర్ టాప్ అండి. కాయలు అయితే 1100 టన్నుల దాకా రావడం జరిగింది ఢిల్లీ మార్కెట్కి.